Hello guys, welcome back to my channel. ఈరోజు చికెన్కి సంబంధించి రెండు వెరైటీస్ రాసిన. ఒకటి మా ఆయన సెలెక్ట్ చేసుకోమని చెప్తే మా ఆయన చికెన్ సోలాయ్ సెలెక్ట్ చేసుకున్నాడు. ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది.
చికెన్
ఇక్కడ నేను ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బంజారా వాళ్ళందరికీ చాలా ఇష్టమైన రెసిపీ ఇది. ఇప్పుడు మనం ఎలా చూసేయాలో ప్రాసెస్ చూసేద్దాం గైస్. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయిలోకి మనకు కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. కొంచెం నాన్ వెజ్ రెసిపీ కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటుంది. తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చికెన్ ముక్కలన్నీ వేసేసుకోవాలి. మొత్తం అన్ని ముక్కలు వేసిన తర్వాత బాగా మిక్స్ చేయాలి ఒకసారి. మొత్తం ఆయిల్ అంతా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసేసిన తర్వాత దీంట్లోకి ఇప్పుడు మనకి కావాల్సినంత సాల్ట్, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. ఎందుకంటే సాల్ట్ కొంచెం చూసేసుకోవాలి ఫస్టే, ఎందుకంటే మనం బ్లడ్లో ఆల్రెడీ సాల్ట్ వేసుకుంటాము, అది ఇది ఎక్కువైపోతుంది కాబట్టి వేసేటప్పుడు కొంచెం చూసేసేసుకోండి సాల్ట్. సాల్ట్ వేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసేసుకోవాలి అంతా కలిసేటట్టు పీసెస్కి. తర్వాత ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుంటున్నాను నేనైతే, ఎందుకంటే వైట్ అనిపిస్తుంది పసుపు లేకపోతే. కొంచెం పసుపు వేసేసుకొని మిక్స్ చేసుకుంటే కొంచెం చికెన్కి కలర్ వస్తుంది. ఇప్పుడు ఇది ఫ్రై అవుతుండగా ఒక బౌల్లో జొన్నపిండి ఉంటుంది కదా, అది తీసుకొని వాటర్ పోసేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం ఉండ లేకుండా మంచి నీట్గా మిక్స్ చేసేసుకోవాలి. జారుడుగా ఉంటుంది కదా, అట్లా మిక్స్ చేసేసుకోవాలి జొన్న పిండిని. దీని తర్వాత మనము చికెన్ బ్లడ్ ఉంటుంది కదా మనం తెచ్చుకుంది, ఆ బ్లడ్లో ఏమేమి కలుపుతామంటే కొంచెం చింతపండు, సాల్ట్, బ్లడ్ ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మెత్తగా లిక్విడ్ లాగా రావాలి. చికెన్ బాగా ఇక్కడ ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో కొంచెం వాటర్ పోసుకుంటే వాటర్ ఇంకా పోసుకొని ఉడికించుకోవచ్చు. నేను ఇక్కడ పోసి ఉడికించుకుంటున్నాను. ముక్కలన్నీ ఉడికే వరకు ఈ ముక్కలు మంచిగా మెత్తగా అయిపోతుంది కదా బాగా ఉడికి. అంతలోపు మనం ఇందాక బాగా పిసికి పెట్టుకున్నాం కదా బ్లడ్, అది చింతపండు, సాల్ట్, అదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్సీలో వేసుకుంటే ఇంకా బాగా మంచిగా ఉడుకుతుంది. ఈ వాటర్ అన్నీ ఇంకిపోయినాయి కదా, ఇక్కడ వాటర్ అన్నీ ఇంకిపోయిన తర్వాత ఇక్కడ బ్లడ్ మిక్చర్ వేసుకుంటున్నాము. ఈ మిక్చర్ వేసేటప్పుడు మనం అసలు మాట్లాడొద్దు, మాట్లాడితే టేస్ట్ మంచిగా రాదని అంటారు. మాట్లాడకుండా సైలెంట్గా వేసుకోవాలి. ఇదంతా వేసుకున్న తర్వాత బాగా ఉడకనియాలి, కొంచెం స్మెల్ రాకుండా మంచిగా చాలాసేపు ఉడకనించి ఇప్పుడు మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడే పోసేసుకోవాలి వాటర్, మళ్ళీ తర్వాత పోయాం మనము. మంచిగా బాగా ఉడకనించాలి. చాలాసేపు ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందాక జొన్నపిండి మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా వాటర్లో, ఆ పిండి వేసేయాలి. పిండి వేసేసి కొంచెం మంట స్లోగా పెట్టి కలిపేయాలి, ఎందుకంటే మాడిపోతుంది, చాలా తొందర దగ్గర అయిపోతుంది. చూడండి గాయస్, మసాలా ఎంత బాగా వచ్చిందో. చూడడానికి ఇట్లా ఉంది కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అసలు పుల్ల పుల్లగా టేస్టీగా అసలు చాలా బాగుంటుంది. ఒకసారి తిన్నారంటే వదిలిపెట్టరు. ఇక్కడ చూడండి మా జును.
మమ్మీ చాలా బాగుంది, టేస్ట్ ఏమేమి కూడా చేసి తినండి. సూపర్. చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.